ఈ మూడు ముళ్ళ గేలంతోనే మనం చేపలు పట్టబోయేది. హాయ్ ఫ్రెండ్స్, అసలు మ్యాటర్లోకి వచ్చేస్తే నైట్ పడిన వర్షానికి మా గుంటలో నీళ్ళైతే పారాయి. ఆ నీళ్లు పారడంతో కొరవని చేపలు చూడండి ఎలా పైన తిరుగుతున్నాయో. ఇంకా వాటిని ఎలా అయినా పట్టాలనుకుని మూడు ముళ్ళ గేలం అయితే తీసుకుని వచ్చాము. ఆ మూడు ముళ్ళ గేలంతో పైన తిరుగుతున్న చేపలకి పైన లాగేద్దాం అనుకున్నాము. ఆ ఉత్తుములతో చేపలు లాగేద్దాం అనుకున్నాం, కానీ అలా వేయడం తడు ఒక చేప కూడా పైకైతే రాలేదు. ఇంకా దానికి ఎరగా వేసి లాగాము, కానీ ఏం ప్రయోజనం లేదు. ఇంకా మా వాడు మోటార్ పైపుల దగ్గర ఒక చేప అయితే ఉందని అయితే చెప్పాడు. తీరా అది ఏం చేప అని చూస్తే అది జిలేబీ చేప. అది నీళ్ళకి ఎదురు ఎక్కడో మోటార్ పైపుల మధ్య అయితే ఇరుక్కుపోయింది. ఇంకా దానిని పట్టుకొని గట్టికైతే ఇసిరేసాడు. ఆ వాడికి ఇంకో చేప కూడా కనిపించింది, అదేదో చూడండి.
కొరవేండ్రా నూనె చిక్కల చిక్కల బాగా చిక్కల మూసుకోవద్దు.
చచ్చిపోయింది రజా. ఇంకా కొరవని చేప పైపుల మధ్యలో ఇరుక్కొని చనిపోయింది. మన ప్లాన్ ఏ అయితే ఫ్లాప్ అయిపోయింది. ప్లాన్ బి తో ఎలా అయినా కొరవని చేపలు అయితే పడదాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే ప్లాన్ బి తో చేపలు ఎలా పట్టామో చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.